మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొబ్బరి నీళ్లను తాగడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. వాటిలో మన శరీరానికి కావలసిన ఎన్నో రకాల పోషక పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. Potassium, sodium, dietary fibre, vitamin C, magnesium, calcium, selenium వంటి ఎన్నో మినరల్స్, విటమిన్స్ కొబ్బరి నీటిలో ఉంటాయి. వీటి వల్ల మనకు సంపూర్ణ పోషకాహారం అందడమే కాదు, పలు అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. నిత్యం ఉదయాన్నే పరగడుపున 50 నుంచి 60 ml మోతాదులో కొబ్బరి నీళ్లను తాగితే మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి నీళ్లను ఉదయాన్నే పరగడుపున తాగడం వల్ల శరీరం డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉంటుంది. దీంతో శరీరంలో ఉన్న ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. శరీరానికి కావాల్సిన ముఖ్యమైన మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ ఉదయాన్నే అందుతాయి. కాబట్టి రోజంతా ఉత్సాహంగా ఉండవచ్చు. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. నరాల సంబంధ సమస్యలు తొలగిపోతాయి. కండరాలకు పుష్టి కలుగుతుంది. గుండె సంబంధిత సమస్యలు దూరమవుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. కొబ్బరి నీళ్లలో సైటోకినిన్స్ అనబడే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తాయి. చర్మం కాంతివంతంగా మారేలా చేస్తాయి. జీర్ణ సంబంధ సమస్యలు తొలగిపోతాయి. ప్రధానంగా అజీర్ణం, గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారికి ఉపశమనం కలుగుతుంది. శరీర రోగ నిరోధక వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. దీంతో వివిధ రకాల ఇన్ఫెక్షన్లతో వ్యతిరేకంగా పోరాడే శక్తి మనకు లభిస్తుంది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది బరువు తగ్గాలనుకునే వారికి మేలు చేస్తుంది. బీపీ అదుపులోకి వస్తుంది. చర్మ సంబంధ సమస్యలు దూరమవుతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.